ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వీడియో వింటున్న వారికి, చూస్తున్న వారికి క్రీస్తు పేరట ప్రత్యేకమైన వందనములు. అందరూ గమనించాలి. పుట్టినరోజు సందర్భంగా కమల కుమారి గారు, బాలు గారు వారి యొక్క కుమార్తె రజిత పుట్టినరోజు సందర్భంగా అనాథ పిల్లలకి అన్నదానం చేయటం అనేది జరిగిందండి. ఈరోజు అందరూ గమనించాలి. మనము ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాము, ఎంతో ధనాన్ని ఖర్చు పెడతాం. కానీ ఇలాంటి వారికి మనం ఆకలి తీరిస్తే అండి, అదే మన జీవితంలో ఆశీర్వాదం అండి. లూకాసువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం మనం చూస్తే, మరియు ఆయన నన్ను పిలిచిన వానితో ఇట్లను, నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయనప్పుడు నీ స్నేహితులను, నీ సహోదరులైనను, నీ బంధువులనైనను, ధనవంతులైనను, నీ పొరుగువారినైనను పిలవవద్దు.
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు తాగనిచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి. ఆకలిగొనియుండుట చూచి ఆహారమిచ్చితిమి. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి.
ప్రియమైన దేవుని పిల్లరా, ఎందుకంటే మనము ఆహారంగా ఉన్నవారికి మనం ఆహారం పెట్టామనుకోండి, వాళ్ళు మళ్ళా మనకు తీర్చేస్తారు. ఏదో ఒక రోజు కేకేసి భోజనం పెట్టేస్తారు, అయిపోద్ది. కానీ ఇలాంటి వారికి మనము అన్నదానం చేసినప్పుడు వాళ్ళు మన రుణము ఎప్పటికీ తీర్చలేరండి. అదే మన జీవితంలో గొప్ప ఆశీర్వాదం. ఎవరైనా మీరు కనుక వీడియో చూసి మేము కూడా పాలుకోవాలి అని ఒకవేళ దేవుడు మీ హృదయాన్ని ప్రేరేపణిస్తే కనుక పంప్లెట్లో స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు సంప్రదించగలరు. అన్ని వివరాలకు మీకు అవకాశం ఇస్తాం. అందరూ కూడా ప్రభు పనిలో పాల్గొనాలని మా యొక్క ప్రయత్నం. అందరికీ వందనములు.
ఎందరో ఆ తండ్రి పిల్లలు మీకు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నలు, అక్కలు ఉన్నారు. వాళ్ళెవరో కాదు, మన తండ్రి పిల్లలు. వాళ్ళ ఆకలి తీరుద్దాం రండి.
రా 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 రా.
దేవుని సేవకునికి సహాయం చేస్తున్నావా? ఒక సహోదరునికిస్తే యేసుకిచ్చానని గుర్తించావా? దేవుని సేవకునికి సహాయం చేస్తున్నావా? ఒక సహోదరునికిస్తే యేసుకిచ్చానని గుర్తించావా? రోగి అయిన నీ సహోదరుడు ఎవరనుకున్నావు? రోగి అయినది యేసుక్రీస్తని చెబుతున్నాడు. రోగి అయిన ఈ సహోదరుడు ఎవరనుకున్నావు? రోగి అయినది యేసుక్రీస్తని చెబుతున్నాడు. గుర్తించావా నీ సోదరుడెవరు? సోదరుడెవరు? సహాయం చేస్తున్నావా నువ్వు క్రీస్తుకేనని? క్రీస్తుకేనని గుర్తించావా నీ సోదరుడెవరు? సోదరుడెవరు? సహాయం చేస్తున్నావా నువ్వు క్రీస్తుకేనని?
భూమి మీదకి నిన్ను పంపిన నీ పరలోకపు తండ్రి నీ పక్క నీ సోదరులు సోదరీమణులు ఆకలి దప్పులతో ఉంటే వాడు తిన్నారా అని నీ పక్కన నిన్నే అడుగుతాడు. మీ అమ్మ వాళ్ళు ఆకలితో ఉన్నారట. నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టండి. దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకోవాలి. బట్టలు లేని వాడు ఎవరైనా మీకు కనబడితే వాళ్ళకు బట్టలు ఇవ్వండి. ఇది ఏ కదా.
ఉపకార ధర్మము చేయుట మరువకు. తన సేవలో కష్టపడుతున్న వారికి.